జోహార్.
జోహార్లు తెలంగాణ ఉద్యమంలో అమరత్వం పొందిన అమరులకు.
జోహార్, జోహార్.
జై భీమ్.
జై భీమ్.
జనం మేలు కోరిండు ఒక పాటను. జనం మేలు గోరితివయ్యా, జనం మేలు గోరితివే, జనం మేలు గోరితివయ్యా, జనం మేలు గోరితివే. బహుజన బాటల్లోన నీలి జెండనెత్తినావు, బహుజన బాటల్లోన నీలి జెండనెత్తినావు. బహుజన బతుకుల కోసం అయ్యా, బతుకుదార పోసినావా అయ్యా, ఓ అయ్యా, బతుకుదార పోసినావా అయ్యా, అంబేద్కర్ అయ్యా, బతుకుదార పోసినావా అయ్యా. రాత పూత నేర్చిన కొడుకు, రత్నగిరి ముద్దు బిడ్డవు, చదువు శాస్త్రాలు చదివి, బతుకుల్లో బాధలు చదివి, చదువుకున్న జ్ఞానంతోటి రాజ్యాంగం రాసినావు, చదువుకున్న జ్ఞానంతోటి రాజ్యాంగం రాసినావు. మానవతావాదంతోటే మనుషులకు పరిచయమయ్యావు. కుల నిర్మూలన కోసం అయ్యా, ఎనలేని పోరు చేసినవు అయ్యా, అంబేద్కర్ అయ్యా, ఎనలేని పోరు చేసినవు అయ్యా. మనిషికొక్క ఓటు అన్నవు, ఓటుకొక్క విలువ అన్నవు, ఓటు బలముతోనే రాజ్యమేల కదలాలన్నవు. బహుజన రాజ్యం కోసం అయ్యా, బాటలేసి పోయినావా అయ్యా, అంబేద్కర్ అయ్యా, బాటలేసి పోయినావా అయ్యా. జనం మేలు గోరితివయ్యా, జనం మేలు గోరితివే, జనం మేలు గోరితివయ్యా, జనం మేలు గోరితివే. ఆయన మన బతుకుల కోసం రాజ్యాంగం రాసి మనకు ఓటు అనే ఒక ఆయుధం కల్పించిండు. రాజ్యాంగ హక్కుల ద్వారా మనము ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్లో మనం కోల్పోయిన హక్కుల్ని 30 ఏళ్లుగా పోరాటం చేసి సాధించుకున్నాం. ఆ సాధన జరగలేదు కాబట్టి రాజ్యాధికార పోరాటం మాన్యశ్రీ కాన్షీరామ్ గారు మొదలుపెట్టిన ఈ ఎంఆర్పిఎస్ పుట్టుక కూడా ఈదుమూడిలో బహుజన్ సమాజ ఉద్ధరణ కోసం ఏర్పాటు చేసినా కానీ అక్కడ ఫలించక, ఏబిసిడి రాక ఇంతకాలం కాలయాపన జరిగి అనేక అనేక రాజకీయ పార్టీలకు ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఓటు అమ్మబడుతూనే ఉన్నది. అందుకనే ఆ ఓటు అమ్మబడకుండా DLF ద్వారా దళిత రాజకీయ నాయకులను, అంటే మనము రాజకీయ నాయకులమని కాకుండా దళిత నాయకులుగా, నాయకురాలుగా మనం ఎదగడానికి ఈ DLF ఏర్పాటు జరిగింది.
మేము ఈరోజు ఇక్కడ ఈ వేదిక మీద ఈ యొక్క సమావేశానికి వస్తుంటే దళిత గూడాలను చూడకుండా, దళిత పల్లెలను చూడకుండా, దళిత ప్రజల సమస్యలు పట్టించుకోకుండా ఇంకా మనల్ని నిర్లక్ష్యంగా చూస్తున్న ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు. వాళ్ళ జోలికి పోకుండా మనము ఈరోజు ఈ DLF ద్వారా మనం ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా ఈ 40 ఏళ్ల పోరాట ఉద్యమ చరిత్రలో మనం కోల్పోయింది ఏంది, మనం దక్కించుకోవాల్సింది ఏంది, ఒకసారి అంతర్మథనం చేసుకొని ఈ DLF ద్వారా మన నాయకులను, నాయకురాలను అందరినీ సమావేశం చేద్దామని చెప్పి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మనం అందరం, అందులో పనిచేసిన వాళ్ళం అందరం గర్వంగా సంతోషపడదాం. అలాగే తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక, అరే తెలంగాణ బలిదానాలు 1200 మంది బలిదానాలు అవుతుంటే ప్రపంచమే తెలంగాణ వైపు చూసింది. అంటే అక్కడ ఆ పోరాటంలో, దండోర పోరాటంలో సావుకు ముందు సావుకు ఎరగని దెబ్బలు తిని పోరాటాన్ని ముందుకు నడిపించింది మాదిగలు, మాదిగ అనుబంధ కులాలు, మాలలు, బహుజనులు, మైనార్టీలు వీళ్ళు ముందుండడం వల్లనే ఆనాడు ఈనాడు తెలంగాణ సాధన అయింది. తెలంగాణ వచ్చిన తర్వాత దాని ఫలితాలను అందుకొని మళ్ళీ ఇప్పుడు మళ్ళా మనము ఎప్పటికీ కొత్త కార్యకర్తలుగానే వాళ్ళ దృష్టిలో మళ్ళీ మనం కనబడుతున్నాం లీడర్లుగా. వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు మాస్టర్జీ చెప్తాడు, నేనున్న పార్టీలో చేరి ఓరి దళితుడా నా జెండా మోయమంటిరా ఓరి దళితుడా, అంతేగాని నిన్ను జెండా మోయమన్నగాని రాజ్యం అడగనన్ననా, దళితుడై దేశాన్ని నిన్నేలొద్దన్ననా, దళితుడై దేశాన్ని నిన్నేలొద్దన్ననా. అంటే మనల్ని ఏలొద్దన్ననా అంటూనే మనల్ని ఎక్కడ ఉంచాలనో అక్కడ ఉంచుతుండ్రు. ఊరి బయట ఉన్నోళ్ళమే ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం మన ఇళ్ళలోకి వస్తారు, మన ఇళ్ళలో ఉంటారు, సహభక్తి భోజనాలు అంటారు, మన ఓట్లు వేయించుకుంటారు, మనల్ని మాయమాటలు చేస్తారు, ఇంటికో జెండా చేతికిస్తారు, మనలో మనల అనైక్యతకు గురి చేస్తారు, మన ఓట్లు వేసుకుంటారు, ఒక్కరోజు మనల్ని నిద్రపుచ్చి కొడతారు, మత్తులో మునిగి కొడతారు. 5 ఏళ్ళు వాళ్ళు ఎంజాయ్ చేస్తుండ్రు. ఆ ఓటు అనే ఒక రాజకీయ హక్కును మనకు కల్పించిండు. ఎన్నటికైనా నా జాతులు వాళ్ళకు ఓటు హక్కు ఉండాలి. ఆనాడు చదువుకున్న వాళ్ళకే మురికి కంపు ఎత్తివేసే, పాయకాలు ఎత్తిపోసే ఒక పురుషునికి ఒక స్త్రీకి అదే ఓటు, ఒక రాజబంగ్లాలో ఉన్న ఒక దొరసానికి అదే ఓటు హక్కు కల్పించిండు బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ ఆ ఓటును ఎన్నికల ప్రతిసారి మనం అమ్ముకుంటున్నాం, అమ్మబడుతున్నాం. మనము అదే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఏం చెప్పిండంటే, మన ఓటును అమ్ముకోవద్దు, ఆ ఓటు అనేది మన ఇంట్లో కూతురు లాంటిది, మన కూతురు ఎంత పవిత్రంగా మనం కాపాడుకుంటాం, మన ఓటు అనే ఆయుధాన్ని బలం అవసరం అని చెప్పి మనకందరికీ సమాన ఓటు హక్కు కల్పించింది. ఆ ఓటును మనం నిర్వీర్యం చేసుకుంటున్నాం. అందుకోసం ఆ ఓటు చైతన్యాన్ని మనము ఈ రోజు DLF ద్వారా మన ఇంట్లో ఉన్న తమ్ముడిని, మన ఇంట్లో ఉన్న అక్కను మనం పట్టించుకోము, మన గూడాన్ని పట్టించుకోము. అంటే మన తల్లి మాది కదా, మన అయ్య మాది కదా, మన అవ్వ మాది కదా, మన అక్క మాది కదా. ముందు వాళ్ళ సమస్యలు, గూడెం సమస్యలు, గుడిసె సమస్యలు, ఇంటి సమస్యలు, మన ఇల్లును చక్కబెట్టుకొని, మన కులాన్ని చక్కబెట్టుకొని, మన వాడను చక్కబెట్టుకొని, మనం అగ్రవర్ణ ఆధిపత్యం నశించాలంటాం. కానీ మన ఇంట్లో ఉన్న ఆధిపత్యాన్ని మనము ఎండగట్టలేకపోతున్నాం. అందుకని ఆనాడు సతీసహ గమనానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసిన వాళ్ళు ఉన్నారు. పురుషుడు చచ్చిపోతే స్త్రీని కూడా కాల్ చేయాలి, కానీ దానికి వ్యతిరేకంగా మరి ఆనాడు సావిత్రిబాయి, మహాత్మా జ్యోతిబా ఫులే వాళ్ళు తిరుగుబాటు చేసి వాళ్ళు బిడ్డల్ని కనకుండా ఆడపిల్లలకు కూడా చదువు అనే అక్షర జ్ఞానం నేర్పించింది మహాత్మా జ్యోతిబా ఫులే. సావిత్రిబాయి గారు చదువు నేర్పిన, అక్షర జ్ఞానం నేర్పిన ఆ తల్లిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. మన ఇళ్లలో ఉన్న ఆడపిల్లలకు కూడా చదువు నేర్పించాలి. అదే రకంగా మరి మన ఆడపిల్లలకు కూడా ఇప్పుడు చట్టసభలో రాజ్యాంగ ముందు వరుసలో ఉంచే అవకాశాన్ని కల్పించాలి. స్వరూప మాట్లాడింది, ఆమె నిర్వహించిన పదవులు చాలా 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 ఉన్నాయి. ఒక పేజీ మొత్తం, 2 పేజీలు, 3 పేజీలు ఒక పుస్తకమే రాయొచ్చు ఆమె నిర్వహించిన పదవులు. కానీ ఆమెకే ఒక వేదిక ఉంటే అన్ని పార్టీలలో పోవాల్సిన అవసరం లేదు. ఆమె కులానికి ఒక సంఘం ఉంటే, ఆమె కులానికి ఒక రాజకీయ పార్టీ ఉంటే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు బతుకున్నా బహుజన్ సమాజ్ పార్టీ బాగుపడ్డా, బహుజన్ సమాజ్ పార్టీ లాంటి ప్రత్యామ్నాయ DLF లాంటిది 20 ఏళ్ల క్రితమే వచ్చిందే, ఇప్పటి వరకు రాజ్యాధికారమే మన చేతిలో ఉంటుంది. ఇన్నేళ్ళ కోల్పోతానన్నా ఇప్పుడు ఈ అన్న కోదండరావు కంటే కోదండరావు హైదరాబాద్ లో ఎంత సృష్టించిండో, కోదండరావు వెనుక మేమందరం ఉండి అక్కడ తెలంగాణ ఉద్యమంలో ఎంత వీరోచితంగా పోరాటం చేసినామో, ఈ అన్న మల్లన్న కూడా ఉద్యోగానికి రాజీనామా చేసి, చెల్లె జడ్పీసీ పదవికి రాజీనామా చేసి వాళ్ళ చిత్తశుద్ధిని వాళ్ళు నిరూపించుకొని వాళ్ళు తెలంగాణ సాధిస్తే అన్నకు ఒక పదవి కూడా ఇయ్యలే, చెల్లెకు ఒక పదవి కూడా ఇయ్యలే. ఎందుకు ఇయ్యలే? వాళ్ళ ఇళ్ళలో ఉన్న ఆడళ్ళని తీసుకొచ్చి ఏనాడు జై తెలంగాణలో ఉన్న పరాయి పార్టీలలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఆంధ్ర పార్టీలతో పొత్తు కలిపిన వాళ్ళని తీసుకొచ్చి కూడా మరి మనం పనిచేసి మనం జెండాలు మోసిన వాళ్ళ నాయకులే వాళ్ళకు సీట్లు ఇచ్చింది. అందుకనే మనం ఇప్పటికైనా సోయి తెచ్చుకుందాం, తెలివి తెచ్చుకుందాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పిండో దాన్ని మనం ఉన్నది ఉన్నట్టుగా ఇంప్లిమెంట్ చేద్దామని మన అన్న లెల్లే సురేష్ అన్న ఈ DLF కోసం నిరంతరం కృషి చేస్తూ ఒక ముసాయిదా పత్రాన్ని రాసి, ఆనాడు మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రెండు ఓట్ల సిద్ధాంతాన్ని ఆయన ఎట్లా కనిపెట్టి పోరాటం చేసిండో, మాకు మా ఓట్లు మేము దళితులం, షెడ్యూల్ కులాల వల్ల మా ఓట్లు మేము వేసుకుంటాం అని చెప్పి ఆయన పోరాటం చేస్తే గాంధీ దాన్ని ఆయన పోరాటాన్ని గెలవకుండా ఎట్లా అమలు కాకుండా చేసిండో దాన్ని మళ్ళీ మనం ఈరోజు DLF ద్వారా లేవనెత్తి మన ఊర్లో మన గూడెంలో మన ఓట్లు మనం వేసుకుంటే మన వార్డు నెంబర్ మనం గెలవలేమా ఇండిపెండెంట్ గా?
మన సర్పంచ్లో మనం కాలేమా? ఆయన టికెట్ ఇవ్వడం ఏంది? మనం గెలవడం ఏంది? మనం ఎమ్మెల్యేలం కాలేమా? మనం మంత్రులం, మనం మన పాలన మనం నిలబెట్టుకోలేమా? ఇప్పటి నుంచి అయినా ప్రారంభం చేద్దాం. 30 ఏళ్ల కిందట ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలు 30 ఏళ్ల తర్వాత మాకు ఏబిసిడి వస్తుంది, వర్గీకరణ జరుగుతుంది రెండు రాష్ట్రాలని వాళ్ళు అనుకోలేదు. కానీ పోరాటం మొదలు పెట్టిండ్రు. ఈ రోజు మనం DLF ఒక నెల అవుతుంది. ఆల్రెడీ మహబూబ్నగర్ జిల్లాలో పెద్ద ఎత్తున సభ జరుపుకున్నాం. జిల్లా 7 నియోజకవర్గాలతోటి మాలా మాదిగ ఇద్దరు అంబేద్కర్ జాతరలు నిర్వహించిన వాళ్ళంతా సంఘ నాయకులంతా వచ్చి కోల వెంకటేష్ అన్న ఆధ్వర్యంలో చాలా వినూత్నంగా గొప్పగా జరిగింది జడ్చర్లలో. అదేవిధంగా ఇప్పుడు గజ్జల సామన్న నేను ఖచ్చితంగా దీన్ని ఆ సభలో ఆయన ఇన్వాల్వ్ అయి, ఎందుకంటే 4 రాష్ట్రాలు 5 రాష్ట్రాల నుంచి వచ్చిండ్రు మన హైదరాబాద్ లో జరిగే తెలుగు యూనివర్సిటీ మీటింగ్ కి. 5 రాష్ట్రాల నుంచి ఢిల్లీ నుంచి వచ్చి కూడా మాల మాదిగ మేధావులు, అంటే భారతదేశంలో అంబేద్కర్ ఇజాన్ని బతికిస్తున్న వాళ్ళు, అంటే స్వతంత్రంగా ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా పెద్ద పెద్ద మేధావులంతా వచ్చి వాళ్ళందరూ కూడా ఎట్లా అంటే మిగతా రాష్ట్రాల్లో తమిళనాడు అనే వీసీకే పార్టీ అని వాళ్ళు స్వతంత్రంగా ఒక సంస్థగా ఏర్పడి వాళ్ళు కొద్ది కాలము సాంఘిక అస్పృశ్యతల మీద పోరాటం చేసి ఎక్కడైతే ఒక అమ్మాయిని, దళిత అమ్మాయిని అత్యాచారం చేస్తే అక్కడ వీసీకే పార్టీ వాళ్ళు పోయి ఆ ఊర్లో ఎవడైతే అత్యాచారం చేసిండో వాడిని చంపేసి వస్తుంది, వచ్చుడే పని పెట్టుకున్నారు. అట్లా ఎవరైతే మన వాళ్ళని కొట్టిండ్రో మళ్ళీ ఆ గూడెం పోయి కొట్టొచ్చుడు మొదలు పెట్టిండ్రు. అంటే తిరుగుబాటు కొంతకాలం చేసి ఓటు అనే ఆయుధాన్ని చేతపట్టుకొని అధికారంలోకి వచ్చిండ్రు. కొంతమంది ప్రజాప్రతినిధులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కూడా ఈరోజు వాళ్ళు స్వతంత్రంగా ఎదగగలిగిండ్రు. ఆ పార్టీ జోలికి పోవాలన్నా, దళిత గూడాల జోలికి పోవాలన్నా, మాదిగ పల్లెలు మాల పల్లెలు వెళ్ళాలన్నా అగ్రవర్ణాలు భయపడే పరిస్థితి తీసుకొచ్చిండ్రు. అందుకనే అంబేద్కర్ ఇచ్చిన ఒక్క ఓటు అనే ఆయుధంతో అంత చరిత్రను సృష్టించిండ్రు. ఉత్తర భారతదేశంలో మాయావతి మనకు అనేక సార్లు ముఖ్యమంత్రి అయి కూడా మాన్యశ్రీ కాన్షీరామ్ గారి నాయకత్వంలో ఆయన political power is the master key అని అన్నాడు. ఆ political power is the master key ని ఉన్నది ఉన్నట్టుగా ఇంప్లిమెంటేషన్ చేసింది మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. ఆ కాన్షీరామ్ గారి ఆశయాన్ని మేము 20 ఏళ్ల కిందనే 99లో పాదయాత్ర చేసి ఊరూర పల్లె పల్లెన అంబేద్కర్ జెండాలు ఈ కరీంనగర్ జిల్లాలో తిరిగి మేము పాదయాత్ర చేసుకుంటూ ప్రచారం చేసుకుంటూ మేము తిరిగాం. కానీ అప్పుడున్న పరిస్థితులు వర్గీకరణ కాలేదని మాదిగలకు వైపు మాలలకు వైపు యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు దానికి సమాప్తి పలికింది, రెండు రాష్ట్రాలకు తెరలేసింది. ఇప్పుడు దళిత యూనిటీ అనేది రావాలి. దళితులంతా ఒక్క గూటి పక్షుల్లాగా ఒక రక్తంలాగా ఎన్నిసార్లు ఈ ఘోరాలు ఎంత మందిని ఒరుగుదాము. దళితన్న దళితన్న నువ్వు దళితన్న దండు గట్టాకుంటే బతుకలేవు, దళితన్న భవిష్యత్తు ఆకుంటే బతుకులేవు. అంటే దళితన్నలు ఈరోజు ఏకం కావాలి. దళిత పులులమ్మ, దళిత పులులమ్మ, అరే కారం చెడుపు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ, అరే చెడులో కలదొక పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె. మాలా సాయబు ఒంటరి జాతికి మాదిగ పల్లె తల్లి లాంటిది. శరణు కోరి ఆ శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె. బలిసెలందుకొని ఉరుకుతుంటేరా ఊరి దొరలకే ఉచ్చబడుతుంది దళిత పులులమ్మ. చల్కారం చెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. దళిత పులులుగా మనమంతా చైతన్యమైదామా? ఎవరికో పాంచగిరికి చేసుకుంటూ వాళ్ళ జెండా వీళ్ళ జెండా గేట్ల కాడ కాపలదారుగా ఆ కండువాలు కప్పుకుంటా వాళ్ళ జెండాలు మోసుకుంటా వాళ్ళు ఎప్పుడు వస్తారో అయ్యా పాంచని ఎదురు చూసుకుంటుందామా అని ఆలోచన చేయండి. DLF దళిత ఐక్యతను పెంచాలని ముందుకు వస్తుంది. బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని, అంబేద్కర్ భావజాలాన్ని ఇంటింటికి తీసుకెళ్లి ఇలా ఆయన కల్పించిన రాజ్యాంగ రిజర్వేషన్లు, రాజ్యాంగ హక్కుల్ని ఈరోజు చేతపట్టుకొని స్వతంత్రంగా నీకు నీవు నీ కాళ్ళ మీద ఈ రిజర్వేషన్లు అనేది ఊతకర్రలు అని అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ ఊతకర్రలతోటి కుంటి వాళ్ళమైన మనం మూతికి ముంత మెడకు ముడ్డి చీపురు మెడలో గంట ఉన్న చీకటి ప్రపంచం నుంచి మనల్ని వెలుగు తీసి రాజ్యాంగ హక్కులు కల్పించిండు. ఆ రిజర్వేషన్లు అనేది ఎవరికి వాళ్ళకు కుల జనాభా ప్రకారంగా పంచుకున్నాం. ఆ పంచుకున్న ఈ రోజు ఇంప్లిమెంటేషన్ అయ్యేలా ప్రభుత్వాలను కూడా మనము ప్రశ్నిద్దాం, శాసిద్దాం, మన హక్కులేందో నిలదీద్దాం. మన పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మన దళిత అభివృద్ధి కోసం ఏం పని చేస్తుండ్రు? మీరేదో జయంతులకు వర్ధంతులకు వచ్చి ఏదో దండలేసుకోవడమే కాదు, అంబేద్కర్ పుణ్యమాని నీకు ఈ పదవి వచ్చింది, దానికి తిరిగి నువ్వు ఏం చెల్లిస్తున్నావని చెప్పి మనం క్వశ్చన్ చేస్తూ ఒక యూనిట్ గా, ఒక వారియర్ గా ఈ DLF ఉండి పల్లె పల్లెలో సమస్యల మీద పని చేయాలని కోరుకుంటూ, మరి సమస్యలే రేపటి రాజ్యాధికార ఎజెండాగా మనం ముందడుగేస్తూ ముందుకు పోవాలని కోరుకుంటూ, ఈ నల్ల నల్ల కండువల కింద కన్నీటి కండువలు ఎన్నున్నాయో తెలియదు కానీ, దోపిడికి దౌర్జన్యాలకు గురైన పరిస్థితులు ఎన్నున్నాయో తెలియదు కానీ, ఈ రోజు మేము ఈ నల్ల కండువ, ఈ బ్లూ కండువ ఎందుకు వేసుకొని వచ్చినామంటే, ఈ నిరసన నుండి ఈ రాజ్యాధికారాన్ని, బహుజన రాజ్యాధికారాన్ని తీసుకురావడానికి ఇక్కడికి వచ్చినాం. నిరసనలే పుట్టాము అంటే చీకటి ప్రపంచం నుంచి వెలుగులకు వచ్చాం. ఈ వెలుగు బ్లూ జెండా తీసుకొస్తుంది కాబట్టి ఈ జెండా ద్వారా మనం ముందడుగేద్దాం. మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ హక్కులని సాధించుకునేంత వరకు దాకా, మనం రాజ్యాధికారం వచ్చేంత వరకు దాకా ఒక మూలల్నే మొదలు పెడదాం, ఒక ప్రాంతంలో మొదలు పెడదాం, ఒక దగ్గరనే మొదలు పెడదాం. అది మొత్తం అగ్గిపుల్ల ఎంత ఉంటది? చిన్నటి అగ్గిపుల్ల మొత్తం తగులబెట్టేస్తుంది. మనం అంబేద్కర్ ఒకరిని మనకి ఎవరికి వ్యతిరేకం కాదు. 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో మన హక్కులు ఇప్పటిదాకా అన్ని రకాలుగా అడుగడుగునా మనల్ని నాశ అంటే అనుభవించకుండా చేసి వచ్చింది. కనీసం ఇప్పటికైనా మనుషులుగా బతుకుతున్నాం. కనీసం బట్టలు వేసుకొని రోడ్డు మీదకి వచ్చి చదువుకొని మన పిల్లల్ని ఈ రోజు విదేశాల వరకు పంపించగలుగుతున్నామంటే బాబాసాహెబ్ ఇచ్చిన హక్కులు, దాని ఉద్దేశంతోనే ఈరోజు నా బిడ్డ ఆస్ట్రేలియాలో పోయి నేను ఒక ఉద్యమకారినిగా నేను బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కులు వాడుకొని నా బిడ్డను ఈరోజు ఆస్ట్రేలియాలో ఎంఏ చదువుకొని అక్కడే ఉద్యోగం చేసుకుంటుంది. నా కొడుకు ఒక డాక్టర్ అయిండు. మేమిద్దరం ఉద్యమకారులం. ఈ జాతి కోసం 6 నెలలు సెంట్రల్ జైలు చేసినాం, 14 ఏళ్ళు కోర్టు చుట్టూ తిరిగినాం, జీవితాలు మొత్తం ధారపోసినాం. బ్రతుకులన్నింటినీ మేము ఏమి ఆశించలే. ఇప్పటికి కూడా అదే సంచేసుకొని అదే నిరాధారణతో అదే ప్రజల కోసం చిత్తశుద్ధిగా ఏమి ఆశించకుండా అన్నను పట్టుకొని ఈరోజు మళ్ళీ తిరిగి కరీంనగర్కు, కరీంనగర్ నాకు పుట్టినిల్లు లాంటిది. ఎందుకంటే ఒకప్పుడు ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పోటీ పెడితే రాష్ట్ర నాయకులకు నా ఒక ప్రసంగాలను విని ఈ పల్లె పల్లెలో మొత్తం ఎంఆర్పిఎస్ వాళ్ళు, రాజన్న ఉన్నాడు దానికి నిదర్శనం, ఆ జంపన్న ఉన్నాడు వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఆనాడు కృపాకర్ మాదిగా, సతీష్ మాదిగా, నేను, పిల్లి మాణిక్యరావు, చిట్టిబాబు, మేమందరం మొత్తం అన్ని మీటింగులు అన్ని నియోజకవర్గాలు తిరిగి పల్లె పల్లెన ప్రజల్ని మాది గూడాలు కదిలించి జెండాలు ఊరూరా జెండా పాతి నేను ఒక ఆడబిడ్డను నేను అందరితోటి మార్కులు లేపించుకొని నేను రాష్ట్ర నాయకురాలుగా మెట్పల్లి ముగింపు సభలో నాకు అన్ని బహుమానాలు తెచ్చి నన్ను పెద్ద సభలో సన్మానించి పంపించారు. ఈ జిల్లా నాకు తల్లిగారి ఇల్లు లాంటిది. అందుకని ఈ జిల్లాలో నేను ఒక ప్రేమపూర్వకంగా నేను ఇక్కడికి వచ్చాను. మనమందరం ఎవరి మోచేతి నీళ్లు తాగి బతకాల్సిన అవసరం లేదు, మనకు మనం స్వతంత్రంగా ఎదుగుదామని కోరుకుంటూ ఈ DLF ను ఇంకా విస్తృతంగా గ్రామ స్థాయికి, నియోజకవర్గ స్థాయికి, మండల స్థాయికి, ఇంటి ఇంటికి మాకు ఏమైనా కష్టం వస్తే చెప్పుకోవడానికి ఒక రాజకీయ నాయకుడు కాదు, మాకు DLF ఉంది, DLF కార్యకర్త ఉన్నాడు, ఆయన దగ్గరికి పోతే నిస్వార్థంగా 10 రూపాయలు తీసుకోకుండా మనకే పని చేసి పెడతాడని ఒక మంచి రికార్డ్ DLF సృష్టించబోతుంది. రెండు రాష్ట్రాల్లో విస్తృతంగా భారతదేశం అంతా కూడా ఇది మన అన్న తీసుకెళ్లే. ఎందుకంటే ఈయన దర్పణ్ పోయి దళిత నిరసన సదస్సులో ఆనాడే 15-20 ఏళ్ల క్రితం దర్పణ్ పోయి డప్పులు కొట్టొచ్చి మన దళిత చైతన్యాన్ని, దళిత ఆత్మగౌరవాన్ని ఎండగట్టి చూపించిన వ్యక్తి, చాలా గొప్ప మనిషి మన మధ్యలో ఉన్నాడు. అందుకని ఆయన చెప్పే విషయాన్ని కొంచెం శ్రద్ధగా విని, ఆయన చెప్పిన విన్న తర్వాత మీకు ఏమన్నా అభిప్రాయం ఉన్నా, మీకు ఏమన్నా ఆలోచనలు ఉన్నా క్వశ్చన్ టు పాయింట్ ఆన్సర్గా చేసి రాని వాళ్ళకు ఈ మెసేజ్లు రాని వాళ్ళకు ఒక్కొక్కరు ఒక 1000 మంది శక్తిగా అనుకొని చెప్పి మీరు మళ్ళీ వెళ్ళి మీ పల్లెల్లో, మీ సంఘాల్లో, మీ సంస్థల్లో దీన్ని చర్చగా పెట్టుకొని ఇంకా విస్తృతంగా సమావేశం పెద్ద ఎత్తున జరపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గజ్జల సామాన్య సభాధ్యక్షుల వారికి, శ్రద్ధగా విన్న మీకు అందరికీ పేరు పేరున సోదరిమణులకు, భారతక్కకు, మిగతా అన్నదమ్ములకు, దీనికి కష్టపడ్డ కొమ్ము తిరుపతి, సాయిలు, మిగతా వాళ్ళందరికీ ఉద్యమ నమస్కారాలు. అన్న చెప్పగానే వచ్చిన మల్లన్నకు, రాజన్నకు, రాజన్న రాత్రి హైదరాబాద్ పోయేటోడు ఆగింది నేను చెప్పగానే జంపన్నకు, మిగతా వచ్చిన అందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి దళితుల ఐక్యత,
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇది మాదిగోళ్ళ మీటింగ్ అని మాలలు రాకపోవచ్చు, నెక్స్ట్ టైం మాలలను ఎక్కువ తీసుకొని రావాలని కోరుకుంటున్నాను. వచ్చిన వాళ్ళకి సంతోషం, రానోళ్ళు కూడా తీసుకురావాలి. ఇది మాల మాదిగ అన్నదమ్ములు అనుబంధ కులాల మీటింగు. ఈ DLF అనేది అందరి సంస్థ. జై భీమ్.